శ్రీ దాసగణు మహారాజ్ గారు ముంబైలో ఉన్న సమయాన్ని చూసుకుని ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పదిన సాయి లాంజ్ను ప్రారంభించుకున్నారు. దాసగణు మహారాజ్ చేతుల మీదుగా బాబాగారి చిత్రపటానికి పూలమాల వేయించి షిరిడి మాఘే పుండరీపుర హారతినిచ్చి సాయి లాంజ్ను ప్రారంభించారు. మొదటి సత్సంగానికి చందోర్కర్, మోరేశ్వర్ ప్రధాన్, కాకా మహాజని, టెండూల్కర్ దంపతులు ఇలా మొత్తం పది మంది హాజరయ్యారు. సాయిబాబా మార్గంలో అనేక ముఖ్య ఘట్టాలు ఉన్నా వాటిని మనం గుర్తించడం లేదు. సాయి టీవీ వచ్చిన తరువాత హారతుల ఉత్సవం, హోళీ భోజనం, మార్గశిర పౌర్ణమి, బాబా మూడు రోజుల సమాధి ఇలా నెలకొక ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో బాబా మరో అమూల్యమైన ఘట్టం తొలి సత్సంగానికి సంబంధించిన సమాచారాన్ని సాయి టీవీ ద్వారా మన ముందు ఉంచారు. మందిరాల సత్సంగాల వార్షికోత్సవాలు ఎలా చేసుకుంటామో సాయి శరీరంతో ఉండగా సత్సంగం ప్రారంభమైన రోజును కూడా మనం ఉత్సవంగా జరుపుకోవాలి. శ్రీ సాయి భగవానులు తన బిడ్డలు భవిష్యత్లో అనుసరించాల్సినవి, పాటించాల్సినవి వారు శరీరంతో ఉండగానే ఏర్పాటు చేయించారు. ఈరోజు వాడవాడలా సత్సంగాలు జరుగుతున్నాయి. ఈ సత్సంగాలకు మూలం ఎక్కడా అని అన్వేషించినప్పుడు మోరేశ్వర్ ప్రధాన్ తన అనుభవాల్లో సాయి లాంజ్ గురించి ప్రస్తావించారు. బాబా సమాధికి ఎనిమిది సంవత్సరాల ముందే సాయి లాంజ్ సత్సంగ నిలయం ఏర్పాటైంది. నాటి నుండి ప్రతి గురువారం పూజ, హారతి, సత్సంగం జరిగేవి. చందోర్కర్ లాంటివారు విధి నిర్వహణలో ఎంత బిజీగా ఉన్నా గురువారం ఖచ్చితంగా సాయి లాంజ్ సత్సంగానికి హాజరయ్యేవారు. పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు అంటే సాయితో ప్రత్యక్ష అనుబంధం ఉన్న భక్తులు జీవించి ఉన్నంత వరకు ఈ సత్సంగం కొనసాగింది. ఈ సత్సంగానికి హాజరయ్యే వారందరూ మంచి స్నేహితులు, సంబంధ బాంధవ్యాలు ఉన్నవారే. అయినా వారు సత్సంగానికి కలిసిన సందర్భంలో లౌకిక విషయాలు ఏనాడు చర్చకు వచ్చేవి కాదు. సాయి మహారాజ్ ద్వారా పొందిన అనుభవాలను ఎంతో ఆనందంగా చర్చించుకునేవారు.
మనం సత్సంగాల్లో, మందిరాల్లో పరిచయమైన నాలుగు రోజులకే ఒకరి లౌకిక విషయాల్లో మరొకరు కల్పించుకుంటాం. ఆనాటి భక్తుల మధ్య ఇలాంటి ప్రస్తావనలు వచ్చేవి కావు. సాయి లాంజ్లో ఆధ్యాత్మిక పరిమళం, సాయి మాధుర్యపు మకరంద గుబాళింపులు ఉండేవి. కాకాసాహెబ్ లాంటి వారు ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం వంటి గ్రంథాల పారాయణ చేసేవారు. శ్రీ సాయి సచ్చరిత ధారావాహిక రూపంలో ప్రచురితమయ్యే సాయి లీల మాసపత్రికలోని సాయి లీలలపైన విశ్లేషణలు ఎక్కువ సాగేవి. సాయి మహాసమాధి అనంతరం భక్తులకు ఇచ్చిన అనుభవాలను సాయి లాంజ్లో పంచుకునేవారు. ఆనాడు సాయితో అనుబంధం ఉన్న భక్తులకు మహాసమాధి తరువాత కూడా నేను సజీవుడనే అన్న అనేక నిదర్శనాలు ఇచ్చారు. అవన్నీ సత్సంగంలో ప్రస్తావనకు తెచ్చుకొని సాయి పైన మరింత ప్రేమను ఉప్పొంగించుకునేవారు. సత్సంగ మహిమ గురించి హేమాడ్ పంత్ సచ్చరిత్రలో చాలా గొప్పగా అభివర్ణిస్తారు. సత్సంగ శరీర అభిమానాన్ని తొలగిస్తుందని చెబుతారు. ఇది అక్షర సత్యం. అలనాడు సాయితో ప్రత్యక్ష అనుబంధం ఉన్న భక్తులు శరీర అభిమానాన్ని తొలగించుకున్నారు. సాయి చరిత్రలోనే తొలి సత్సంగాన్ని ఏర్పాటు చేసిన మోరేశ్వర్ ప్రధాన్ ఎక్కడా ఆ క్రెడిట్ తీసుకునే ప్రయత్నమూ చేయలేదు. సాయి మూలస్థానం షిరిడీ తరువాత మేమే మొదటి baba మందిరం నిర్మించామన్న క్రెడిట్ కూడా మరెవ్వరికీ baba ఇవ్వలేదు. మహాసమాధికి రెండు సంవత్సరాల ముందే పంతొమ్మిది వందల పదహారులోనే శ్రీ కేశవ్ రామచంద్ర ప్రధాన్చే భీవ్పురిలో తొలి సాయిబాబా మందిరాన్ని నిర్మించుకున్నారు. తొలి సాయి మందిర నిర్మాణ లీల మహాద్భుతంగా ఉంటుంది. దానిని ఇప్పుడు ఆస్వాదిద్దాం. కేశవ్ ప్రధాన్ ఒక కంపెనీలో డబ్బు వసూలు ఏజెంట్గా ఉద్యోగం చేస్తుంటారు. విధి నిర్వహణలో భాగంగా చాలా సందర్భాల్లో కోపర్గాం వస్తారు. అక్కడి ప్రధాన్తో వచ్చిన సహచర ఉద్యోగులు ప్రతిసారి కోపర్గాం నుండి షిరిడీకి వెళ్ళి baba దర్శనం చేసుకునేవారు. కేశవను ఎన్నిమార్లు అడిగినా వారు baba దర్శనానికి వెళ్లేవారు కాదు. ఒకసారి మిత్రులు బలవంతం చేస్తే షిరిడీ వెళ్తారు. baba తొలి దర్శనంలో అద్వితీయ అనుభూతి చెంది మనస్సు శాంతిస్తుంది. తిరిగి ప్రయాణానికి baba అనుమతి కోసం మసీదుకు వెళ్లిన కేశవ్ ప్రధాన్ను baba దక్షిణ కోరగా తన జేబులో ఉన్న మొత్తం డబ్బును తన ప్రమేయం లేకుండానే బాబాకు సమర్పిస్తాడు. కోపర్గావ్కు వచ్చిన తరువాత గుర్తుకు వస్తుంది, తాను వసూలు చేసిన కంపెనీ డబ్బంతా బాబాకు సమర్పించాను.
సేట్కు ఏమని సమాధానం చెప్పాలి? నేను సమర్పించిన దక్షిణ సేట్కు జమ చేయాల్సిందని సర్వాంతర్యామైన బాబాకు తెలియదా? ఏం జరిగినా నా ప్రమేయమేమీ లేదనుకుని తన గ్రామానికి బయలుదేరుతాడు. ఇంటికి చేరినా ఆఫీస్కు వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు. కలెక్షన్ గురించి సేట్ అడుగుతాడు. తన వద్ద సమాధానం ఉండదు. రెండు రోజులు సెలవు పైన ఇంట్లో ఉండి ఏం జరుగుతుందో చూద్దామని తన స్నేహితుడి ద్వారా జ్వరంగా ఉందని, తాను రెండు రోజులు ఆఫీస్కు రాలేనని కబురు పంపుతారు. అప్పుడు సేట్ ఒక విషయం చెబుతాడు. ప్రధాన్ వసూలు చేసిన డబ్బు తన స్నేహితుడు వచ్చి జమ చేశాడు. డబ్బు అందిందని కేశవ్కు తెలియజేయి అంటాడు. అంతేకాదు, రెండు కాదు నాలుగు రోజులు విశ్రాంతి తీసుకోమని ఆయన చెప్పారు. ఇప్పుడు పెద్దగా పనులేమీ లేవు అంటాడు. ఈ విషయం విని ప్రధాన్ ఆశ్చర్యపోతాడు. baba పైన భక్తి ప్రేమలు ఉప్పొంగుతాయి. షిరిడీ పరిసర ప్రాంతాలకు ఎప్పుడు వెళ్ళినా baba దర్శనానికి కేశవ్ వెళ్ళేవాడు. చీటికి మాటికి షిరిడీకి వస్తున్న ప్రధాన్ను పిలిచి తన చిత్రపటాన్ని నీ ఊరిలో పెట్టుకొని పూజించుకో అంటారు. తన గ్రామంలో తనకు ఉన్న చిన్న స్థలంలో మందిరం నిర్మించి baba చిత్రపటాన్ని స్థాపితం చేస్తాడు. ఆ మందిరమే ప్రపంచంలోనే తొలి సాయిబాబా మందిరంగా చరిత్రకెక్కింది. భీవ్పురి మందిరం ఎందరో సాధకులకు గొప్ప సాధనా కేంద్రం. శ్రీ హేమాడ్ పంత్ మనవడు దేవుబాబా తన సాధన నిమిత్తం ముంబై నుండి భీవ్పురికి వచ్చేవారు. baba చేతి బొటనవేలు నుండి పాలు తాగిన భాగ్యశీలి దేవుబాబా. baba భీవ్పురి మందిరంలో గుప్తంగా ఉన్నారన్న అనుభవాన్ని దేవుబాబా అనేకమార్లు పొందారు. ఇప్పటికీ ఆ మందిరానికి వెళ్ళడానికి సరైన రోడ్డు మార్గం లేదు. పంట పొలాల మధ్య నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ మందిరంలో బాబాకు ఎదురుగా ధుని ఉంటుంది. మందిరం నిర్మించిన దాదాపు నలభై ఏళ్ల వరకు అక్కడ ధుని లేదు. ఒకరోజు ధ్యానంలో ఉన్న దేవ్ బాబాకు ఒక వాణి వినిపిస్తుంది, ధుని జలావ్ అని. వెంటనే దేవ్ baba పిడకలు ఎండుకర్రలు తెచ్చి గుడి ప్రాంగణానికి ఎదురుగా ధుని వెలిగిస్తారు. మందిరం నిర్మించిన తరువాత పక్కనే ఒక గదిలో కేశవ్ ప్రధాన్ నివసించేవారు. రాత్రిపూట మందిరంలోంచి baba వాణి అప్పుడప్పుడు వినిపించేదని, ఇందుకు కారణం కూడా ఉందని చెబుతారు. baba మహాసమాధి తరువాత baba వెళ్ళిపోయారని కేశవ్ రోదిస్తే ఆ రోజు రాత్రి మందిరంలో నుండి మే ఇదరీ హూ అంటూ baba వాణి వినిపించిందట.
అప్పటి నుండి నేను ఇక్కడే ఉన్నానని baba వారి వాణి వినిపిస్తూ ఉంటారని కేశవ్ ప్రధాన్ తన అనుభవాల్లో చెప్పారు. భీవ్పురి మందిరం కంటే ముందు baba సాధు భయ్యా, రాజు భయ్యా, చోటు భయ్యాకు ఒక ఫోటోను పంపిస్తారు. వారు ఆ ఫోటోను baba ప్రసాదంగా వారి గృహంలో స్థాపన చేసుకుంటారు. ఆ సన్నివేశం కూడా అద్భుతంగా ఉంటుంది. baba అనుమతి మేరకు శ్రీ కాకాసాహెబ్ దీక్షిత్ పెద్దదైన baba చిత్రపటాన్ని చేయించి హార్దాలో నివాసముంటున్న సాధు భయ్యాకు బాలకరాం, ముక్తారాంలతో పంపిస్తారు. పంతొమ్మిది వందల పదిహేను ఫిబ్రవరి ఎనిమిది తెల్లవారుజామున రైలు హార్దా స్టేషన్కు చేరుకుంటుంది. సాధు భయ్యా సోదరులు baba చిత్రపటానికి స్వాగతం పలకడానికి స్టేషన్కు చేరుకుంటారు. బాలకరాం, ముక్తారాం ఉన్న రైలు పెట్టె వద్దకు చేరుకున్న ముగ్గురు సోదరులు పెద్దదైన baba చిత్రపటాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. షిరిడీ నుండి బాబాయ స్వయంగా వచ్చారన్న ఆనందం పొందుతారు. ముగ్గురు సోదరులు baba చిత్రపటం పట్టుకుని రైల్వే స్టేషన్ బయటకు వస్తుంటే baba చిత్రపటాన్ని చూడడానికి జనం తండోపతండాలుగా బారులు తీరి నిల్చొని baba దర్శనం చేసుకుంటారు. baba అంతకు పూర్వమే సాధు భయ్యాకు అనుగ్రహించిన వెండి పాదుకలకు రుద్రాభిషేకం చేసి ప్రత్యేకంగా చేయించిన పూజా మండపంలో baba ఫోటోను స్థాపితం చేసి హారతి పూజ నిర్వహిస్తారు. శ్రీ సాయిబాబా మహాసమాధి అనంతరం సాధుభయ్య వారి గృహాన్ని మందిరంగా మార్చారు. అది ఇప్పుడు హార్తా సాయి మందిరంగా కొలువైంది. ఇలా ప్రతి అవకాశం baba అలనాటి అంకిత ప్రేమగల భక్తులకే ఇచ్చారు. షిరిడీలో ప్రతి ఉత్సవానికి జరిగే చావడి రథోత్సవాన్ని కూడా baba స్వయంగా ఆరంభం చేసుకున్నారు. బూటీకి స్వప్న దర్శనమిచ్చి వాడా నిర్మించమని వాడాను నిర్మింపజేయించి తన దేహాన్ని సేద తీర్చుకునే సౌధంగా మలుచుకుంటారు. భవిష్యత్తులో భక్తుల అవసరాల కోసం కావలసిన వాటిని కూడా బాబాయే సమకూర్చుకున్నారు. baba మహాసమాధి చెందిన తొలినాళ్లలో సంస్థానానికి పెద్ద ఆదాయం లేదు. పంతొమ్మిది వందల ముప్పై మూడు సంవత్సరంలో సమాధి మందిరాన్ని విస్తరించి సభామండపం నిర్మించాలని సంస్థాన్ నిర్ణయిస్తుంది. కానీ ఆదాయ వనరులు ఎక్కువగా లేవు. అప్పుడు కమిటీ కార్యదర్శిగా ఉన్న నవాల్కర్ సహస్రబుద్ధే గురించి ఎంక్వైరీ చేయిస్తారు.
రోజు గడుస్తున్న సహస్రబుద్ధే ఆచూకీ లభించదు. ఈ సమయంలో బాబాయే స్వయంగా పూనుకుని సహస్రబుద్ధేకు స్వప్న దర్శనమిచ్చి, సాయిబాబా సంస్థానం కమిటీ నీ ఆచూకీ కోసం వెతుకుతున్నారు, వెళ్ళి వారిని కలువురాదు అంటారు. స్వప్నం వచ్చిన మరుసటి రోజు సహస్రబుద్ధే షిరిడీకి వెళ్ళి సంస్థాన్ కార్యాలయంలో తనకు తాను పరిచయం చేసుకుంటారు. అక్కడే ఉన్న నవాల్కర్, అరెరే, నీ గురించి మేం వెతుకుతున్నాం, baba పంపించినట్లు మీరే వచ్చారే అని ఆనందం వ్యక్తం చేస్తారు. అప్పుడు సహస్రబుద్ధే, అవును, baba నాకు స్వప్న ఆదేశం ఇస్తేనే వచ్చానంటారు. ఆ తరువాత సహస్రబుద్ధే భక్తి శ్రద్ధలతో సభామండప నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. సభామండప నిర్మాణానికి అయిన మెటీరియల్ కూలి ఖర్చులు మాత్రమే సంస్థ నుండి తీసుకుని మిగతా ఖర్చంతా సహస్రబుద్ధే ఏర్పాటు చేసుకున్నారు. అలనాటి భక్తుల మనస్తత్వాలు ఎలా ఉండేవంటే, తాము baba వైభవాన్ని పెంచే పనులు చేసినా ఆ ఖ్యాతి వ్యక్తులుగా వారు తీసుకోలేదు. ఖ్యాతి అంతా బాబాకే చెందాలని తప్పించేవారు. సచ్చరిత్రలో baba అంటారు, ఈరోజు నా దర్బార్ జనులు వస్తారు అని దురంధరే సోదరులను ఉద్దేశించి చెబుతారు. దురంధరే కుటుంబం ముంబైలో పేరు ప్రఖ్యాతలు, సేవా తత్పరత కలిగిన కుటుంబం. వారికి బ్రిటిష్ ప్రభుత్వం రాజబహదూర్ వంటి బిరుదులను ప్రదానం చేసింది. వారు చేసిన సేవను గుర్తించి వారు నివాసం ఉంటున్న ప్రాంతానికి దురంధర్ మార్గ్ అని నామకరణం చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అందుకు దురంధర్ సోదరులు ప్రభుత్వానికి ఒక వినతి చేస్తారు. మా పేరు స్థానంలో సాయిబాబా మార్గ్ అని పెడితే చరిత్రలో నిలిచిపోతుందని విజ్ఞప్తి చేస్తారు. అందుకు ప్రభుత్వం సమ్మతించింది. చాలా పట్టణాల్లో కొత్త వెంచర్లు, కాలనీలు ఏర్పాటు చేస్తే సాయినగర్, ద్వారకామాయి నగర్, సాయికృష్ణ నగర్, సాయిరామ్ నగర్ అని మనం ఇప్పుడు పెట్టుకుంటున్నాం. కానీ సాయికి అంకిత భక్తులు ముంబై లాంటి మహానగరంలో వందేళ్ల క్రితమే సాయిబాబా మార్గ్ అనే పేరు ఒక ప్రాంతానికి ఏర్పాటు చేశారు. baba అన్ని అవకాశాలు అలనాటి భక్తులకే ఇచ్చి మనల్ని కేవలం అనుసరించమని మాత్రమే చెబుతున్నారు.